విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో ఆందోళన జరిగింది. ఏఐటీయూసీ, CITU ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. లాభాల్లో ఉన్న విశాఖ ఉక్కు పరిశ్రమని నష్టాల పేరుతో ప్రైవేటీకరణ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని కార్మిక సంఘ నాయకులు రాధాకృష్ణ, లక్ష్మీనారాయణ తెలిపారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తే వేలాది మంది కార్మికులు వీధిన పడతారని చెప్పారు. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా నిరంతరం ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పారు.
రోజుల్లో విశాఖ ఉక్కు కర్మాగారంకి ఎంత అయితే తీసుకున్నామో, ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నిలుపుకోవాలన్నా కూడా అంతటి పోరాటాలు, అంతటి త్యాగాలు అవసరం అని చెప్పేసి తెలియజేస్తూ
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు పోరాడతా పోరాడతా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా, పోరాడతా పోరాడతా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా, పోరాడతా పోరాడతా విశాఖ.
కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
కార్మికుల్ని తొలగించడం జరిగింది. ఈ తొలగింపులకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవైవ తేదీ నుండి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి దాదాపు ముప్పై వేల మంది కార్మికులు నిరవధిక సమ్మెకి పాల్పడటం జరిగింది. ఇప్పుడు నిరవధిక సమ్మె జరుగుతూ ఉంది. వారు చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెకు మద్దతుగా రాష్ట్రంలోని అన్ని కార్మిక సంఘాలు విశాఖ ఉక్కు పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ఈ రోజు వారికి సంఘీభావంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ కావించమని చెప్పి హామీలు ఇచ్చి, ప్రైవేటీకరణ చేయబోమని హామీలు ఇచ్చి ఈ ప్రైవేటీకరణ దిశగా నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో కార్మికులకు వేతనాలు ఇవ్వలేదు. గత అనేక మాసాలుగా వేతనాలు లేవు. కొంతమందికి కొంతమందికి అర్ధ నెల జీతాలు ఇచ్చారు. ఆ వేతనాలు ఇవ్వకుండా వచ్చినటువంటి పదకొండు వేల కోట్ల రూపాయల అప్పుని, అది ప్యాకేజీ కాదు అప్పుని, ఆ అప్పుని తిరిగి అప్పు చెల్లించడానికి వాడటం అనేటువంటిది దుర్మార్గం. వాటిని కార్మికుల వేతనాలకి వెచ్చించాల్సింది పోయి ఈ విధంగా దుర్వినియోగం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఆ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పనిలోకి తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు నిలిపివేయాలి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని నడపటానికి తక్షణమే అవసరం.
తలమానికంగా ఉన్న విశాఖ ఉక్కును ప్రైవేటీకరించే విధానానికి వ్యతిరేకంగా ఈ రోజు విశాఖ ఉక్కు కార్మికులు గత వారం రోజులుగా నిరవధిక సమ్మె కొనసాగిస్తున్నారు. ఆ సమ్మెకు మద్దతుగా ఈరోజు సంఘీభావంగా ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రధానంగా మూడోసారి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ ఉక్కును ప్రైవేటీకరించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు చేస్తున్నారు. పర్మనెంట్ ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకుండా కాంట్రాక్ట్ కార్మికుల్ని ఫిట్నెస్ పేరుతో వాళ్ళని పిలిపించి ఉద్యోగాల నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే నాలుగు వేల మంది కార్మికులను పంపించారు. తక్షణమే ఈ విధానాన్ని మానుకోవాలని చెప్పేసి మేము విశాఖ ఉక్కు పరిరక్షణ కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలి. ప్రైవేటు సంస్థలకైతే సొంత గనులు కేటాయిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈ రోజు రాష్ట్రానికి తలమానికంగా ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారానికి సొంత గనులు కేటాయించకపోవడం దీని వెనకున్న దుర్మార్గానికి నిదర్శనం. కాబట్టి విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కార్మికులు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.